అందరికీ నమస్కారం. నా పేరు పులగం పూర్ణారెడ్డి. నేను మీ Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. అయితే ఈరోజు మనం మిరపతోటలోని డిసెంబర్ నెలలో రెండో స్ప్రే గురించి మనం మాట్లాడుకున్నాం. మొన్న మనం మొదటి స్ప్రే గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం రెండో స్ప్రే గురించి మనం మాట్లాడుకుందాం. అయితే మనకి మనకి ఈ టైంలో మిరప తోటలోని పూతలో ఎర్ర నల్లి, తామర పురుగు అనేది ఉద్రిక్తత అనేది చాలా ఎక్కువ ఉంది. వీటికి సంబంధించి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలని నేను మీకు ఇప్పుడు చెప్తాను. అయితే ఈ టైంలో మనం నల్లికి కానీ, ఎర్ర నల్లికి కానీ, తామర పురుగు కానీ నేను రెండో స్ప్రే వచ్చేసి ఏం చెప్తున్నానంటే కోరమండల్ వారి క్యానిస్టర్, కోరమండల్ వారి క్యానిస్టర్. ఈ క్యానిస్టర్లో డైఫెన్థీరియాను ఎగ్జిథైజాక్స్ ఈ రెండు ఉండడం వల్ల మనకి తామర పురుగు, నల్లి, అలాగే ఏదైనా దోమన్నా పనిచేస్తుంది. దీంతో పాటు మనం రోగార్ అంటే రోగార్లో డైమిథోయిట్ అని ఉంటుంది. ఈ డైమిథోయిట్ అనేది వేసుకోవడం వల్ల తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. ఈ క్యానిస్టర్ అను రోగారు ఈ రెండు మందులు మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మనం మన పొలంలోని పై ముడత, కింద ముడతని మనం ఈజీగా నివారించుకోవచ్చు. ఈ క్యానిస్టర్ అనేది ఎకరానికి వచ్చేసి మనం రెండు వందల యాభై గ్రాముల చొప్పున వేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మనం రోగార్ అనేది ఎకరానికి వచ్చేసి మూడు వందల నుంచి లేదా నాలుగు వందల ఎంఎల్ మిరపతోటలో స్ప్రే చేసుకోవడం ద్వారా మనం మన మిరపతోటలోని నల్లి, తామర పురుగు, అలాగే ఏదైనా దోమ ఉన్నా కానీ నివారించుకోవచ్చు. అయితే మనం మూడో స్ప్రేగా కూడా ఏమి స్ప్రే చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనం మూడో స్ప్రేలో ఏ మందులు పిచికారీ చేయాలో వాటి గురించి నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. అయితే మనం రెండో స్ప్రేలో క్యానిస్టర్ అను రోగార్ ఈ రెండు చెప్పాము. ఈ రెండు తర్వాత మనం మూడో స్ప్రేలో వచ్చేసి మనకి పిఐ పెస్టిసైడ్స్ ఆఫ్ ఇండియా వారి కీఫన్, అలాగే కీఫన్తో పాటు కోరమండల్ వారి మైత్రి, అలాగే మైత్రితో పాటు ప్లానోఫిక్స్, ఈ మూడు అంటే కీఫన్, మైత్రి, ప్లానోఫిక్స్. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను. కీఫన్, కీఫన్లో టోల్ఫిన్ పైరాడ్ ఉంటుంది. అలాగే మైత్రిలో ఫిప్రోనిల్ ఎగ్జిథైజాక్స్ ఉంటుంది. అలాగే ప్లానోఫిక్స్, ఈ ప్లానోఫిక్స్ అనేది మనకి అధిక పూతకి అలాగే పిందకి రావడానికి ఉపయోగపడుతుంది. ఈ కీఫన్ మరియు మైత్రి రెండు కూడా తామర పురుగు, నల్లి ఈ రెండింటి మీద బాగా ప్రభావం చూపించి చేలో నల్లి, తామర పురుగుని లేకుండా చేస్తుంది.
నేను మీకు మరలా చెప్తున్నాను, మూడో స్ప్రేలో కీఫన్ అలాగే మైత్రి ప్లానోఫిక్స్, కీఫన్ మైత్రి ప్లానోఫిక్స్ ఈ మూడు స్ప్రే చేసుకోవడం ద్వారా మనకి మిరప తోటలో నల్లి, తామర పురుగు అలాగే అధిక పూత, ఫ్రూట్ సెట్టింగ్కి ఈ మూడు మందులు అనేవి చాలా ఉపయోగపడతాయి. రైతు సోదరులు గమనించి వీటిని స్ప్రే చేసుకొని మన మిరప తోటని కాపాడుకోవాలని చెప్తున్నాను. మరలా నేను డిసెంబర్ నెలలోని నాలుగో స్ప్రేతో నేను మీ ముందుంటాను. నాలుగో స్ప్రేలో మనం ఎటువంటి మందులు యూజ్ చేయాలి, వాతావరణాన్ని బట్టి నేను మీకు తెలియపరుస్తాను. మీరు నా అప్డేట్స్ కోసం వేచి చూడండి. నేను మీకు మిరప తోటలో మంచి మందులే తక్కువ ధరలో నేను మీకు మంచిగా పనిచేసే విధంగా అలాంటి మందులు మీకు చెప్తాను.